మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానంలో కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి ఇప్పటికే చాలా రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగ ప్రవేశం చేసింది దీనికి తోడు రాబోయే రోజుల్లో ఏజె సాంకేతికత రాజ్య అధ్యయనాలు వెల్లడవుతున్నాయి ఈ నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం భారత్కుంది ఉంది ఏఏ కోర్సులను విశ్వవిద్యాలయాల్లో ప్రవేశపెట్టినప్పటికీ పూర్తి స్థాయిలో ముందుకు వెళ్లలేకపోతున్నాం దీనిని భర్తీ చేయాలంటే పరిశ్రమలు విద్యాసంస్థల మధ్య అనుసంధాన్ని మరింత బలోపేతం చేయాలి మరి అదేలా ఇదే విషయం మనకు వివరిస్తున్నారు ఆల్ ఇండియా కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ చీఫ్ కోఆర్డినేటింగ్ అధికారి బి చంద్రశేఖర్ ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం నైపుణ్యం ఉన్నటువంటి మానవ వనరులని తయారు చేయాలని చెప్పి భారత ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది ఈ లక్ష్యంలో భాగంగానే ఆల్ ఇండియా కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా జీడిసి వర్క్ ఫోర్స్ ఏ పేరిట ఒక నైపుణ్యం ఉన్నటువంటి మానవ వనరుల రూపకల్పనకు తన కార్యక్రమాన్ని రూపొందించుకుంది వీటితో పాటు ఏఐసిటికి సంబంధించినటువంటి విధానపరమైనటువంటి అంశాల గురించి కూడా మనతో మాట్లాడడానికి ఆ సంస్థ చీఫ్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ బుద్ధ చంద్రశేఖర్ మనతో ఉన్నారు నమస్కారం అండి సార్ అంటే ఏఐసిటి ప్రధానంగా ఏ అంశాలపైన వర్క్ చేస్తుంది దేశవ్యాప్తంగా ఎలాంటి అంశాలపైన జాగ్రత్తలు తీసుకుంటుంది ప్రపంచం మొత్తానికి కూడా ఇప్పుడు వనరులు మానవ వనరులు అందించే ముఖ్య దేశంగా భారతదేశం అయింది ఇప్పుడు ప్రపంచం మొత్తంలో ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏవైతే వస్తున్నాయో ఈ టెక్నాలజీస్ అన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటూ భారతదేశం ప్రపంచం మొత్తానికి స్కిల్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ నాలెడ్జ్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ ఏఐ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ ఇవి అయ్యే విధంగా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మేము రకరకాల స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అందులో వన్ ఆఫ్ ద మేజర్ స్కీమ్ ఏంటంటే అకాడమీ ఇండస్ట్రీ కొలాబరేషన్ ఎగ్జాంపుల్గా ఎడ్యుకేషన్ అంటే ఒక కాలేజీలో స్టూడెంట్ జాయిన్ అయ్యాడంటే అంటే ఆ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఇండస్ట్రీతో పాటు ఆయన కొలాబరేషన్ చేయడం ఇండస్ట్రీలో జరుగుతున్న ప్రతి మార్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అర్థం చేసుకొని వాటిని వాటితో ఇండస్ట్రీతో పాటుగా ఇంటర్న్షిప్స్ చేయడం ప్రాజెక్ట్ రైల్ రియల్ టైం ప్రాజెక్ట్స్ పైన వర్క్ చేయడు అలాగే వేరే యూనివర్సిటీస్తో కలిపి రీసెర్చింగ్ చేయడు ఇన్నోవేషన్ చేయడు ఈ విధంగా ఏంటంటే ఒక కొలాబరేషన్ తీసుకురావడం వల్ల ఒక స్టూడెంట్ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళినప్పటికీ ఆయన ఏదో ఎంటర్ప్రినియర్ అవ్వడం కానీ లేదు అనుకుంటే కనుక ఆయన ఏదో ఒక పెద్ద సంస్థలోని రీసెర్చర్ కానీ ఇన్నోవేటర్ కింద కానీ వెళ్ళే విధంగా ప్రణాళికలన్నీ దీనిలో రూపొందిస్తున్నాయి అంటే ప్రపంచం మొత్తం ఇప్పుడు ఒక డిజిటల్ విలేజ్ అయిపోయింది మీరు చూసుకుంటే కనుక ప్రపంచాన్ని మనము డిజిటల్ విలేజ్ కింద ఇప్పుడు చూడవచ్చు ఎక్కడో శ్రీకాకుళంలో ఒక ప్రోడక్ట్ని మనము డెవలప్ చేస్తే ఆ ప్రోడక్ట్ని ప్రపంచ నలుగులలు అమ్మొచ్చు అంటే దీని అర్థం ఏంటంటే ఈ కామర్స్ వీ కామర్స్ ఏదైతే వచ్చాయో ఇప్పుడు విజువల్ కామర్స్ కూడా వస్తుంది ఇప్పుడు ఎన్నిటికి కూడా టెక్నాలజీస్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ బిజినెస్ ఇంటెలిజెన్స్ కానీ డేటా ఇంటెలిజెన్స్ కానీ అదేవిధంగా హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ కన్వర్జేషనల్ ఇంటెలిజెన్స్ కానీ ఇటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్నీ కూడా దీనిలోని ఒక పార్ట్ అయ్యింది సో దీనికి మేము ఏం చేసినటువంటి వర్క్ ఫోర్స్ని తయారు చేయాలంటే ఫస్ట్ ఇటువంటి సదుపాయాలు మన కాలేజెస్లో ఉండాలి ఇటువంటి ల్యాబ్స్ మన కాలేజ్లో ఉండాలి ఇటువంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ మన కాలేజెస్లో ఉండాలి అదేవిధంగా ఇండస్ట్రీ కొలాబరేషన్ ఇటువంటి కొత్త కొత్త హైఫై ఎమర్జింగ్ టెక్నాలజీ కంపెనీస్ అన్నీ కూడా మన కాలేజెస్తో కొలాబరేట్ ఉండి వాళ్ళకి కావాల్సిన వనరులు అక్కడే తయారు చేసుకునే విధంగా ఫెసిలిటేషన్ అనేది చేయాలి మన దేశంలోని ఇటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తయారు చేసే విధంగా రూపకల్పన చేయడంలో ఒక భాగం అంటే మెయిన్గా ఏఐ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అవ్వాలి ఇది అవ్వాలి అంటే దీనిలో రెండు రకాల విషయాలు ఒకటేమంటే ఈ బేసిక్ పేటెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ లేకపోతే బిజినెస్ ఇంటెలిజెన్స్లో కానీ డేటా ఇంటెలిజెన్స్లో కానీ మీరు చూసుకుంటే కనుక ఇప్పటివరకు అంటే పది సంవత్సరాల క్రితం ఏం జరిగేది అంటే మన దేశంలో పేటెంట్ టోటల్ నెంబర్ ఆఫ్ పేటెంట్స్ లెస్ దెన్ టూ థౌజండ్ ఇప్పుడు ఈ రోజు మీరు చూసుకుంటే కనుక కొన్ని లక్షల పైన పేటెంట్స్ మనము మన దేశంలో చేసాం పరిశ్రమ విద్యా సంస్థలు అనుసంధానం ఉండాలి కొలాబరేషన్ ఉండాలని చెప్పి చెప్తున్నారు గతంలో మనం ఎక్కడ ఎక్కడెక్కడైనా లోటు ఉందా అంటే పరిశ్రమకి ఇండస్ట్రీకి మధ్యన కొలాబరేషన్లో సార్ ఖచ్చితంగా ఉంది సార్ ఎందుకంటే ఒకనొక టైంలో ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏదైతే అంటే సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ ఇప్పుడు ప్రస్తుతం మనం ఫోర్త్ జనరేషన్ ఆఫ్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ఉన్నాం ఈ ఫోర్త్ జనరేషన్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ముందు జరిగిన రెవల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అడాప్ట్ చేసుకోలేకపోయాం అందువల్ల మన విద్యా సంస్థలు కానీ మన విద్యార్థులు కానీ వెనకబడిపోయాయి ఈ ఫోర్త్ జనరేషన్ ఎప్పుడైతే వచ్చింది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మేము కంటిన్యూస్గా ఏం చేస్తున్నామని అంటే ఇండస్ట్రీ ప్రతి క్వార్టర్కి దాని తాలూకా వ్యవస్థ ఆ పనిచేసే విధానం ఇండస్ట్రీ మారిపోతుంటుంది కానీ విద్యా వ్యవస్థలో మీరు అబ్జర్వ్ చేశారంటే ప్రతి మూడు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి ఒక మార్పు అనేది వస్తుంటుంది సో మేము ఇప్పుడు ఇండస్ట్రీలో జరుగుతున్న మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ అడాప్టేషన్ అన్నీ కూడా ఇన్స్టెంట్గా ఇమీడియట్గా మన ఎడ్యుకేషన్ కరికులంలోకి తీసుకొని రావడం అదేవిధంగా ఎమర్జింగ్ టెక్నాలజీస్ని డైరెక్ట్గా అడాప్ట్ చేసే అటువంటి కంపెనీస్ని తీసుకొని వచ్చి మన విద్యా వ్యవస్థలో పెట్టడం ఒక ఇండస్ట్రీలో పది సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాయి ఆయన లేకపోతే ఎమర్జింగ్ టెక్నాలజీస్లో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ బట్టి పనిచేస్తున్నాను ఆయన కూడా ప్రొఫెసర్ అవ్వచ్చు ఇప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ నుంచి ప్రొఫె వాళ్ళు వచ్చి ఇండస్ట్రీలో మన అకాడమీలో పనిచేయడం మొదలు పెట్టారు అదేవిధంగా ఇక్కడ అకాడమీలో ఉన్న ప్రొఫెసర్స్ని స్టూడెంట్స్ని తీసుకెళ్ళి మేము ఇండస్ట్రీ విజిట్స్ చేపిస్తున్నామండి దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇండస్ట్రీకి ఇక్కడ ఉన్ని నాలెడ్జ్ అనేది షేరింగ్ జరుగుతుంది ఇండస్ట్రీ ఒక నాలెడ్జ్ అకాడమీలో షేరింగ్ జరుగుతుంది ఇది ఓన్లీ హైర్ ఎడ్యుకేషన్కే చేయట్లేదు మేము స్కూల్కి కూడా చేస్తాం అంటే సెవెంత్ స్టాండర్డ్ ఐ దగ్గర నుంచి ప్రతి విద్యార్థి కూడా అక్కడ నియర్ బైలో ఉన్ని ఇండస్ట్రీకి వెళ్ళి ఆ ఇండస్ట్రీ నుంచి కూడా ఆయన నాలెడ్జ్ అనేది అక్వైర్ చేసుకోవచ్చు ఈ అక్వైర్ చేసిన నాలెడ్జ్ని అక్కడితో వదిలేయకుండా మేము అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అంటే ఎగ్జాంపుల్గా మనము ఒక ప్లంబర్ తీసుకుందాం ఆయన ప్లంబరు ఈరోజు ఏం చేస్తున్నాడు అంటే ఒక పది సంవత్సరాలు బట్టి ప్లంబింగ్ చేస్తున్నాడు పని అదేవిధంగా ఒక పెయింటర్ పెయింటింగ్ చేస్తున్నాడు పది సంవత్సరాలు బట్టి ఈరోజు ఆయన విదేశాలకు వెళ్ళి పనిచేయాలనుకుంటే ఆ పది సంవత్సరాలకి ఎవరు సర్టిఫికెట్ ఇస్తారు ఇప్పుడు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఓకే మీరు పది సంవత్సరాలు బట్టి పని చేస్తున్నారు వాళ్ళకు ఒక చిన్న బేసిక్ ఫండమెంటల్ టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ ప్రకారం ఓకే దీనికి పది సంవత్సరాల ఈయన అనుభవానికి ఈక్వల్ ఒక డిప్లొమా లేకపోతే ఒక డిగ్రీ అది పట్టుకుని ఆయన ఏంటంటే ఆయన తాలూకా ఓవరాల్ ఇన్కమ్ ఉందో ఆ ఇన్కమ్ అనేది రేజ్ అవుతుంది ఇటువంటి దాన్ని మేము అంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అయితే ఈ క్రెడిట్ సిస్టమ్ కూడా ఒకరో టైంలో ఎలా ఉండేదంటే సార్ మన దేశంలోంచి డిగ్రీ చేసి లేకపోతే పీజీ చేసి డిప్లొమా చేసి వేరే కంట్రీస్కి వెళ్తే మీరు అబ్జర్వ్ చేసేట్లేదు అక్కడ ప్రభుత్వం మీ డిగ్రీని మీ డిప్లొమాని ఈక్వలెంట్గా చూసేది కాదు అంటే వాళ్ళు ఒక లెవెల్ ఉంటే మళ్ళీ ఇంకో లెవెల్ ఉండేది ఇప్పుడు మేము ఏం చేసామంటే నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్ వర్క్ అని చెప్పి ప్రపంచంలో ఉన్న క్రెడిట్ ఫ్రేమ్వర్క్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసి ఒక ప్రపంచ స్థాయికి సరిపడి ఈక్వలెంట్ క్రెడిట్ ఫ్రేమ్ వర్క్ తీసుకొచ్చాం దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక స్టూడెంట్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత బయటకు వెళ్ళిన వెంటనే ఆయనకి క్రెడిట్స్ ఈక్వలెంట్ అని ఉంటాయి వేరే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారత ప్రభుత్వం తాలూకా క్రెడిట్ ఈక్వలెంట్స్ ఆ డిగ్రీ తాలకు ఈక్వలెంట్ దానికి ఈక్వల్ చేస్తూ తీసుకొచ్చారు అంటే మీరు క్రెడిట్స్ ఈక్వలెంట్ చేశారు కానీ రీసెర్చ్ కావచ్చు మన కోర్సులు కావచ్చు అంతర్జాతీయ ప్రమాణాలతో సమానంగా ఉన్నాయంటారా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దానిలో సమానంగా తీసుకొచ్చామండి అంటే ఒకనొక టైంలో ఏం జరిగింది అంటే మీకు తెలుసు మగప్ చేసేవారు డిగ్రీ తీసుకొని బయటకు వెళ్ళిపోవారు వాళ్ళు ఒక స్కిల్ ఉండేది కాదు ఇప్పుడు భారత ప్రభుత్వం స్కిల్ మినిస్ట్రీ కూడా సపరేట్గా పెట్టి స్కిల్లింగ్ రీస్కిల్లింగ్ అప్ స్కిల్లింగ్ అదేవిధంగా రీసెర్చ్కి మేము ఈ ఈ సంవత్సరం మీరు చూసుకుంటే యాభై వేల కోట్లు నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్కి ఇప్పుడు దీన్ని ఏం జరుగుతుందంటే ఒక ఒక ప్రపంచం మొత్తంలో ఎటువంటి ఇన్నోవేషన్స్ చేయాలి ఎటువంటి రీసెర్చింగ్ క్యాపబిలిటీస్ కావాలి ఇవన్నీ మొత్తం అనాలిసిస్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసాం ఫస్ట్ ఆ రిపోర్టును తీసుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేసాము గ్రౌండ్ లెవెల్లో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక స్టూడెంట్ నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకుంటున్న టైంలో దాంతోపాటుగా ఇన్నోవేషను ప్లస్ రీసెర్చింగ్లో కూడా పార్ట్ అయిపోతుంది అంటే కరికులం ఆ విధంగా మార్చేసాం అదేవిధంగా ఐడియా ల్యాబ్స్ అని చెప్పేసి ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూట్ లోపల ఒక ఇన్నోవేషన్ చేయడానికి రీసెర్చ్ చేయడానికి ఎక్విప్మెంట్ ఉండాలి ఆ ఎక్విప్మెంట్ని కూడా భారత ప్రభుత్వమే మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రతి ప్రతి ఇన్స్టిట్యూట్లో మీరు ఇప్పుడు వెళ్ళి చూస్తే కనుక ఎవ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో రోబోటిక్ ల్యాబ్ కానీ ఏఐ ల్యాబ్ కానీ బ్లాక్ చైన్ ల్యాబ్ కానీ అడ్వాన్స్డ్ ఆటోమొబైల్ టెక్నాలజీస్ ల్యాబ్ కానీ ఎలక్ట్రికల్ వెహికల్స్ ల్యాబ్ కానీ ఇలా ఈ ల్యాబ్స్ అన్నీ కూడా ప్రతి కాలేజీలో సెటప్ చేస్తున్నామండి మీరు ఐఐటీలు కావచ్చు లేదా ఒక మంచి కాలేజీలో చదువు పట్టణ నగర కార్పొరేషన్లో మెట్రో సిటీస్లో ఉన్నటువంటి కాలేజీలో చదువుకున్న వాళ్ళే ఈ ఎంటర్ప్రీర్ కాను లేకపోతే ఉపాధి కల్పించడంలో స్టార్టప్లు గాను ఉంటున్నారు ఒక సాధారణ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి బయటకు వచ్చినటువంటి విద్యార్థి వీటి ఏటీలో కూడా తన ప్రవేశం చేయలేకపోతున్నాడు అన్నది ఒక అభియోగం ఏమంటారు దానికి సంబంధించి ఏఐసిటీ ఏం చవి చేపడుతుంది కరెక్ట్ సార్ అంటే కొన్నిసార్లు మనం మన లోపాలను ఒప్పుకోవాలి ఇందులో ఇది ఒక లోపము మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకి ఇటువంటి ఎంటర్ప్రెనర్ స్కిల్స్ ఇవన్నీ కొంచెం తక్కువగా ఉన్నాయి ఎందుకంటే ఎక్కడో దగ్గర ఒక ఇరవై ముప్పై వేలుకి జాబ్ వస్తే చక్కగా సరిపోతుంది అని సాటిస్ఫాక్షన్ మోడ్లో ఉంటాయి అయితే ఇప్పుడు మీరు చూస్తే రీసెంట్గా శాటిలైట్ ఇంటర్నెట్ వస్తుంది ఇప్పుడంటే మనం త్రీ జీ నుంచి ఫోర్ జీకి వచ్చాం ఫోర్ జీ నుంచి ఫోర్ జీ వరల్డ్కి వెళ్ళాం ఫోర్ జీ వరల్డ్ నుంచి ఫైవ్ జీ ఇప్పుడు సిక్స్ జీ ఏదైతే ఉందో ఈ టెక్నాలజీ మన దేశంలో తయారవుతుంది చూడండి ఫైవ్ జీ మన దేశంలో తయారవలేదు చైనాలో తయారైంది వేరే కంట్రీస్లో తయారయ్యి కానీ సిక్స్ జీ మన దేశంలో తయారవుతుంది సెవెన్ జీ ఆల్సో బీ స్టార్టెడ్ వర్కింగ్ ఇప్పుడు అంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే గ్రామీణ ప్రాంతాల్లో శాటిలైట్ నెట్వర్కింగ్ ఇంటర్నెట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఇంటర్నెట్ కమ్యూనిటేషన్ అంటే స్పీడ్ ఆఫ్ ఇంటర్నెట్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది ఇక్కడ ప్రాబ్లం రెండు రకాలుగా ఉంది సార్ ఒకటి ఏంటంటే ఎక్స్పోజర్ టు ద వరల్డ్ ఇప్పుడు ఒక ఎంటర్ప్రియర్ అవ్వాలంటే ఒక ప్రాబ్లం స్టేట్మెంట్ తీసుకున్న ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు అతి తక్కువ డబ్బులతో అనే ఒక మైండ్ సెట్ తోటి ఉండాలి ఇక్కడ ఆ మైండ్ సెట్ని తీసుకురావాలంటే వాళ్ళకి రకరకాల ఇన్ఫర్మేషన్ అనేది మనం అక్కడికి చేర్చాలి ఈ చేర్చే దగ్గర ఏంటంటే ఇంటర్నెట్ పెనిట్రేషన్ కొంచెం స్లోగా ఉండడం వల్ల ఈ టూ జీ త్రీ జీ లెవెల్ అటువంటి చేయలేకపోతుంది ఇప్పుడు వస్తున్న అడ్వాన్స్డ్ ఏఆర్ విఆర్ టెక్నాలజీ ఎగ్జాంపుల్గా ఒక రీసెంట్గా మేము ఒక ఎక్స్పెరిమెంట్ ఏం చేసామంటే జర్మనీలో ఒక ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్ తయారవుతుంది సార్ ఇప్పుడు ఆ ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్ని మన భారతదేశంలో చిన్న చిన్న ఉన్న కాలేజ్ స్టూడెంట్స్ ఏఆర్వీఆర్ మోడ్లోని ఆ ఇంజన్ ఇక్కడ నుంచి డిజిటల్ ట్విన్ చూస్తూ దాన్ని ఓపెన్ చేసి దానిలోని వైరింగ్ని రీవైరింగ్ చేసి దాన్ని రీసబ్మిట్ చేస్తే ఆ కంపెనీ జర్మన్ కంపెనీ వాళ్ళు అక్కడ నుంచి దాన్ని చూసి దాన్ని ఎఫిషియంట్ వైరింగ్ చేశారు స్టూడెంట్స్ అని చెప్పి అప్రిషియేషన్ చేసి ఇవ్వచ్చు అంటే వీఆర్ వర్కింగ్ అవుట్ ఆన్ డిజిటల్ ట్వినింగ్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇస్రో ఉంది ఇస్రోలోని ఒక కొన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్స్ తయారు చేస్తున్నారు దాని తాలూకా డిజిటల్ ట్విన్ తీసుకొని మేము కాలేజెస్కి ఇస్తాం సో ఫిజికల్గా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్కి చెప్పాల్సింది ఎవరు అల్టిమేట్గా ఫ్యాకల్టీ అందుకని మేము ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అదేవిధంగా స్టూడెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఈ రెండు ప్రోగ్రామ్స్లో కూడా ఎక్స్టర్నల్ డొమైన్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేస్తున్నాం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను రీసెంట్గా ఒప్పో అని ఫోన్స్ మీకు తెలుసు కదా మన దేశంలో తయారయ్యే ఫోన్స్ అన్నీ కూడా ఒప్పో ఫ్యాక్టరీలు తయారవుతాయి మీరు అది రెడ్మీ అవనివ్వండి అండి లేకపోతే వన్ ప్లస్ అవనివ్వండి ఏ ఫోన్ అయినా సో మేము ఒప్పోలో ఉన్ని ప్రొఫెషనల్స్ని తీసుకొచ్చి కాలేజెస్కి పంపించి కాలేజెస్లో వాళ్ళు వెళ్ళి ఇదిగో ఒక ఫోన్ ఇలా ఉంటుంది ఇది ఫోన్ లోపల ఈ కాంపొనెంట్స్ ఉంటాయి వాటిని ఎలా తయారు చేయాలి ఈ విధంగా తయారు చేయాలి అని చెప్పిచ్చి ఆ తర్వాత ఆ కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ని ఫ్యాకల్టీని తీసుకెళ్లి ఆ ఇండస్ట్రీకి పట్టి తీసుకెళ్తారు వాళ్ళు అక్కడ ఫిఫ్టీన్ డేస్ ఉండి అసలు ఈ ఫోన్స్ ఎలా తయారు చేస్తే వాళ్ళు కూడా ఒక వర్కర్స్ లాగా అక్కడ పనిచేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు ఏమని ప్రొఫెసర్ ఏమంటాడంటే సార్ యాక్చువల్గా ఈ పర్టికులర్ కాంపొనెంట్ తాలూకా టెంపరేచర్ని మనం ఈ ఫార్ములా యూజ్ చేసుకొని ఇంకా రెడ్యూస్ చేయొచ్చు అని అకాడమిక్ నాలెడ్జ్ ఏదైతుందో అక్కడ ఇండస్ట్రీకి ట్రాన్స్ఫర్ అవుతుంది ఇండస్ట్రీ నాలెడ్జ్ ఏమో ఇటు ట్రాన్స్ఫర్ అవుతుంది ఒక స్టూడెంట్కి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ దొరుకుతుంది